తెలంగాణ రాజకీయాల్లో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ ఫైట్ నడుస్తుంది. ఇటీవల కేసీఆర్ చేసిన కామెంట్స్ కు సోమవారం సీఎం రేవంత్ రెడ్డి కౌంటర్ ఇవ్వగా తాజాగా రేవంత్ వ్యాఖ్యలకు హరీష్ రావు ఎన్కౌంటర్ ఇచ్చారు. పంద్రా ఆగస్టు వరకు రుణమాఫీ చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి రాజన్న మీద ఒట్టేసి మాట తప్పనని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. ఎంతో భక్తితో ప్రజలు రాజరాజేశ్వరి స్వామిని కొలుస్తారు, కోరిన మొక్కులు చెల్లిస్తారు. అలాంటి స్వామివారి సన్నిధిలో రేవంత్ అసత్యాలు చెప్పారు. పాలకుడే పాపం చేస్తే రాష్ట్రానికి అరిష్టం అవుతుంది, ప్రజలకు శాపం అవుతుందని హరీష్ వ్యాఖ్యానించారు. వేములవాడ రాజన్న దర్శనం అనంతరం నిర్వహించిన ప్రెస్ మీట్లో మంత్రి హరీష్ రావు ఈ కామెంట్స్ చేశారు. వడ్లకు బోనస్ ఇచ్చామని మహారాష్ట్ర ఎన్నికలలో ప్రచారం చేస్తున్నారు. రైతు బంధు ఎగ్గొట్టిండు, యాసంగి పంటకు అయినా ఇచ్చేలా చూడు అని దేవుని కోరుకున్నా దేవుళ్ళ మీద ఓట్లు పెట్టిన మాట తప్పింది రేవంత్ రెడ్డి. భయం లేదు, భక్తి లేదు అన్న అనుమానం వస్తున్నది. ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు అన్నారు, మాట తప్పారు. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు ఎందుకు డబ్బులు కట్టాలి, కడితేనే రుణమాఫీ చేస్తామన్న నిబంధన ఏమిటి అని హరీష్ రావు ప్రశ్నించారు.
సభా సభాధ్యక్షులు మన జిల్లా బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ గారికి, ఇంత దూరం నుంచి వచ్చిన మన ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు హరీష్ గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, కరీంనగర్ జిల్లా శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు అందరికీ పేరు పేరున మీరు అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి మన రైతన్నుల కోసం. మొత్తం మొత్తం మన పాత కరీంనగర్ జిల్లా నాయకులందరూ కూడా ఇవాళ ఇక్కడ ఉన్నారు. జడ్పీ చైర్మన్ గారు కానీ, తులమర్ గారు కానీ, శాసనసభ్యులు కానీ, డీసీబీ చైర్మన్ గారు కానీ అందరు కూడా ఇవాళ మన కోసం, మన జగిత్యాల జిల్లా రైతుల కోసం అందరు కూడా వచ్చినారు. ఒక్కసారి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you. అదేవిధంగా ఇంత భారీ ఎత్తున ఇరవై ఐదు కిలోమీటర్లు కూడా ఒక్క నిమిషం ఆగకుండా రైతుల పక్షాన నిల్చొని రైతుల కోసం ఒక్క నిమిషం కూడా అలసట లేకుండా నడిచిన మా బీఆర్ఎస్ కార్యకర్తలకు, రైతన్నలకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తున్నాను. మాకు సహకరించిన మా ప్రెస్ మిత్రులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా ఒక్కసారి మా పోలీస్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు కూడా ఇవాళ చాలా బ్రహ్మాండంగా సహకరించినారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మనం ఎన్ని అడ్డంకులు వేసినా ఇవాళ పోలీసులు సహకరించారు కాబట్టి వాళ్ళకు కూడా ఒకసారి చప్పట్లు కొట్టాలి. నిజంగా నేను స్టార్ట్ కాకముందు ఏం మాట్లాడదాం అనుకున్నానో ఇరవై ఐదు కిలోమీటర్లు అయిపోయినాక అవన్నీ మర్చిపోయాను. నిజంగా ఇరవై ఐదు కిలోమీటర్లలో నన్ను ఎక్కడ పోయినా ప్రజలు ఏం చెప్పిండ్రు, కొత్త విషయాలు చెప్పేసరికి అవే ఇప్పుడు నేను గుర్తొస్తుంది. వాళ్ళందరూ ఒక విషయం చెప్పారు నాకు, సార్ నీ భాషలో మాట్లాడకు, రేవంత్ రెడ్డి భాషలో మాట్లాడు సార్ అన్నారు. కానీ కానీ అది అది నా బుద్ధి కాదు, అది నా సంస్కారం కాదు. ఆయన సంస్కారహీనుడైతే నేను మాత్రం సంస్కారవంతుణ్ణి అయితే నేను. మాకు అది కేసీఆర్ గారు నేర్పించిన విద్య, ఎట్లా ప్రవర్తించాలని చెప్పి. కేసీఆర్ గారు ఎప్పుడు ఒకటే చెప్పిండ్రు, మనం ఇప్పుడు ఇరవై ఐదు కిలోమీటర్లు నడిచిన ఒక్క నిమిషం కూడా నాకు అలసట రాలేదు. కానీ ఇప్పుడు రాలేదు, ఆగినాక కొద్ది అలసట్లే కనిపిస్తుంది. అందుకొరకే చెప్పేది, మన ప్రయాణం ఆగొద్దు. ఇక ప్రయాణం ఆగితే అలసిపోతాం. అందుకొరకే మన ప్రయాణం ఆగొద్దు, మన గమ్యం చేరే వరకు పోరాడుతూనే ఉందాం. రైతులతో ఉందాం, మహిళలతో ఉందాం, విద్యార్థులతో ఉందాం, నిరుద్యోగులతో ఉందాం. మీ అందరి ఆశీర్వాదం కావాలి. మళ్ళొక్కసారి మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ.
మాట్లాడినా నేను రైతు బంధు డబ్బులు ఇవ్వాలనే ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇచ్చింది. రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం, సోమవారం పొద్దున్నే రైతు బంధు డబ్బులు మీ బ్యాంకులలో పడతాయి, మీ ఫోన్లన్నీ టింగు టింగున మోగుతాయని చెప్పిన. వీళ్ళు ఎలక్షన్ కమిషన్ లో కంప్లైంట్ ఇచ్చిండ్రు, హరీష్ రావు పైసలు వేస్తా అంటుండు, దీన్ని ఆగబట్టాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ లో కంప్లైంట్ చేసి రైతులకు డబ్బులు పడకుండా చేసిండ్రు. రైతుల్లో కోపం వచ్చింది. అప్పుడు రేవంత్ రెడ్డి బయటకు వచ్చి ఇప్పుడైతే పదివేలు, మేమొస్తే పదిహేను వేలు వేస్తా అని మాట్లాడిండు. పడ్డాయా? ఈ ప్రభుత్వం వచ్చినాక రైతు భరోసా వచ్చిందా? ఆ ఒక్కసారి పడ్డాయి కూడా అప్పుడు మేం తయారు చేసి బ్యాంకులు వేసేందుకు రెడీ చేసి ఏ పడ్డాయి తప్ప ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక్కసారి కూడా రైతు బంధు డబ్బులు పడలే. గా రైతు బంధు డబ్బులు పడాలే, నువ్వు ఇస్తానన్న పదిహేను వేలు ఎప్పుడు ఇస్తావని అడగడం కోసమే మా డాక్టర్ సంజయ్ గారు పాదయాత్ర చేస్తా ఉన్నాడు. బోనస్ అన్నాడు, బోనస్ పడతలేదు, రైతు బంధు రాదు, రుణమాఫీ అయిందా? అదే అయిందా? ఆ రోజు ఏం చెప్పిండ్రు? డిసెంబర్ తొమ్మిది నాడు మొదటి సంతకం రుణమాఫీ మీద పెడతా అన్నాడు. అన్నాడా లేదా? అన్నాడా లేదా? పెట్టలే. పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి, మేం గట్టిగా పట్టుకున్నాం. ఏమైంది నీ రుణమాఫీ? బాండ్ పేపర్ మీద రాసిచ్చినావు, సోనియా గాంధీ మాట అన్నావు, రాజీవ్ గాంధీ మాట అన్నావు, రాహుల్ గాంధీ మాట అన్నావు, నీ సంగతి ఏంటని పట్టుకున్నాం. అప్పుడు ఆయన జనం ఓట్లేసేట్లేదని కొత్త డ్రామా మొదలుపెట్టిండు. అసెంబ్లీ ఎన్నికలప్పుడేమో బాండ్ పేపర్లు, పార్లమెంట్ ఎన్నికలప్పుడేమో దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుడు. ఇవాళ మనం ఏడున్నాం? జగిత్యాలు ఉన్నాం. ఈ జగిత్యాలకు నాలుగు దిక్కుల నాలుగు పవర్ఫుల్ దేవుళ్ళు ఉన్నారు లేదా? తూర్పున కోటిలింగాల శివన్న ఉన్నాడు, పడమరన మా రాజరాజేశ్వర స్వామి ఉన్నాడు, ఇక ఉత్తరాన మన లక్ష్మీనరసింహస్వామి ఉన్నాడు, మన దక్షిణాన కొండగట్టు అంజన్న ఉన్నాడు. ఈ నాలుగు దేవుళ్ళ మీద కూడా ఒట్టు పెట్టి మోసం చేసిన మనిషి అంటామే. ఈ నాలుగు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి పంద్ర ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తా అని దేవుళ్ళను మోసం చేసిన మనిషి అంటామా? మరి ఏమంటాం? ఏమంటాం? అది మీకే వదిలేస్తా, ఇక నేను మీకే వదిలేస్తా. అయినా కొండగట్టు అంజన్నను మోసం చేసినోడు బతికి బట్ట కడతాడా? కొండగట్టు అంజన్న ఊకుంటాడా? మరి ఇవాళ ఆయన పంద్ర ఆగస్టుకు మాఫీ అన్నాడు. నేను ఛాలెంజ్ చేసిన, సరే నా ఎమ్మెల్యే పదవి కంటే ఈ రాష్ట్రంలో అరవై లక్షల మందికి మేలు జరిగితే సంతోషం, మా రైతులకు రుణమాఫీ అయితే సంతోషమని రేవంత్ రెడ్డి పంద్ర ఆగస్టు కల్లా నువ్వు రైతులకు రుణమాఫీ చేయి, నేను ఎమ్మెల్యేకు రాజీనామా చేస్తా, మళ్ళా ఎలక్షన్ల పోటీ కూడా చెయ్య అని చెప్పిన. ఒకవేళ చెయ్యకపోతే నువ్వు రాజీనామా చేస్తావా అని అడిగిన. ఏమన్నాడు? రయ్య సై అన్నాడు, తయారన్నాడు. మరి అయినా అదే మీ ఈడ ఎంతమందికి రుణమాఫీ అని చెప్పుంది? కానోళ్ళు శైలావట్టు చూస్తా, రైతు రుణమాఫీ కానోళ్ళు శైలావట్టుర్రే. ఇవో ఇంతమందికి కాలే. ఏమంటాడు ఆయన? హరీష్ రావు నువ్వు రాజీనామా చెయ్యి అంటాడు. మరి అయిందా? పంద్ర ఆగస్టు కాలే. అయినా నేను ఇడిచిపెట్టలే, ఎంబడబడ్డా. దసరా పండుగకు చేస్తామని లీకులు ఇచ్చిండ్రు. పోనీ దసరాకైందా? దసరా దాటినాక దీపావళి అన్నాడు, అయినాలే. ఇప్పుడు మళ్ళీ కొత్త డ్రామా, డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ బర్త్డేకి చేస్తామంటాడు. అంటే ఏడాది వాయ్. ఇప్పుడు అది ఎవరు మిత్తి ఎవరి మీద పడుతుంది? ఇప్పుడు అయినా కొద్ది మందికి కూడా ఏమైంది? డిసెంబర్ తొమ్మిది అని నువ్వు పంద్రా ఆగస్టుకు పావుల మందికి చేసినావు. ఆ చేసిన వాళ్ళకి కూడా మిత్తి మీద వేసినవా లేదా? బ్యాంకు వాళ్ళు ఏం చేసిండ్రు? ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు మిత్తి కట్టినాకనే బ్యాంకుల నీ ఖాతాలో పైసలు జమ కట్టిండ్రు. రేవంత్ రెడ్డి చేసిన తప్పుకు అయిన కొద్ది మందికి కూడా మిత్తి భారం పడ్డది. ఇంకా ఈ పుణ్యాత్ముడు రెండు లక్షల మీద ఉన్నోళ్ళు కట్టుర్రి కట్టుర్రి అన్నాడు. పాపం కొంతమంది నమ్మి కట్టిండ్రు. ఇవాళ బంగారు పెళ్ళ బాగా పెడలున్న బంగారం అమ్మి కట్టిండ్రు కొందరు, మూడు రూపాయల మిత్తికి తెచ్చి కొందరు కట్టిండ్రు. ఇవాళ ఆ మాఫీ అయితే కాలే కానీ మిత్తి అయితే పెరుగుతున్నదయ్యా, పెరుగుతలేదా? ఈయన నమ్మి కట్టిన దానికి మాఫీ కాలే కానీ మిత్తి పెరుగుతుంది. అయినా నాకు తెలియక అడుగుతా, ఎందుకు కట్టాలి? కట్టుడెందుకు? నువ్వు చేస్తానన్న రెండు లక్షల రూపాయలు సీదా సీదా రైతుల అకౌంట్లలో జమ చేయి.
దానికి నువ్వు మీద కట్టుడెందుకు? ఏం అవసరం? ఏ నిబంధన నీకు అడ్డం వచ్చింది? ఎందుకు రైతుల్ని కట్టుమని అడుగుతున్నావో అని నేను అడుగుతా ఉన్నా. అవసరం లేదు. నీవు చేయచేతగాక ఎవరికన్నా కట్టుడు లేట్ అయితే ఎగవేద్దామని చెప్పి మోసం చేయడం కోసం కట్టుడు దుకాణం పెట్టావు. ఇలా రైతులు కట్టవలసిన అవసరమేంది? నువ్వు ఇచ్చిన మాట ప్రకారంగా రెండు లక్షల రూపాయలు రైతుల ఖాతాలు జమ చేయి. ఆ రోజు ఏం చెప్పిండే? కేసీఆర్ మాఫీ చేసిండు, మళ్ళా ఉరుకుర్రి, బ్యాంకులలో లైన్లు కట్టుర్రి, జల్లి అప్పులు తెచ్చుకోర్రి, నేను రాగానే తొమ్మిది.